బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలు MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగాయి. MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని గడియారం చౌరస్తా నుండి పద్మావతి కాలనీలోని అయ్యప్ప కొండపై ఉన్న సేవాలాల్ ఆలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి MAHABUBNAGAR ఎంపీ డీకే అరుణ, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతో వారి మార్గంలో నడవాలన్నారు. ఆయన చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసేలా MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రఘునాయక్, ప్రధాన కార్యదర్శి ఛత్రపతి నాయక్, ఉపాధ్యక్షులు వెంకీ విజే, కోశాధికారి రాజేష్ నాయక్, సాంస్కృతిక కార్యదర్శి హరి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరు కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో వారి యొక్క గైడెన్స్లో అంటే మార్గదర్శకంలో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడానికి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఏ విధంగా అయితే మీరు ముందుకెళ్తున్నారో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా పైకి పైకి అభివృద్ధిలోకి రావాలని, బంజారా సమాజం అంతా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క మహారాజు యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మొన్ననే పెద్దలు చాలా మంది నన్ను కలిసి ఎక్స్ఎంపీ సీతారాం నాయక్ గారు, హుస్సేన్ నాయక్ గారు, ఇంకా చాలా మంది బంజారాల పెద్దలందరూ మమ్మల్ని కలిసి ఢిల్లీలో ఉన్నప్పుడు కలిసి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా కూడా నిర్వహించాలని వారు కోరినటువంటి సందర్భంగా పార్లమెంటులో జీరోవర్లో విషయాన్ని ప్రస్తావించినటువంటి అవకాశం వచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ఎక్కడైతే పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణలో కానీ, పక్కల కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ నిర్వహిస్తున్నారో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అధికారికంగా వారి జయంతిని నిర్వహించాలని, వారి చరిత్రను వారి చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఆ చరిత్రను కూడా తెలిపే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని అధికారికంగా నిర్వహించినప్పుడే వారి చరిత్ర బయటకు వస్తుంది. ప్రతి బంజారాకు, ప్రతి ఒక్క ఎస్టీలకు, లంబాడీలకు అందరికీ కూడా వారి చరిత్రను తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇప్పుడు కొత్తగా చాలా మందికి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జీవితం విషయం అందరికీ తెలియకపోవచ్చు. అది అందరికీ కూడా తెలిపేటటువంటి అవకాశం వస్తుంది, తెలుసుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఆ మార్గదర్శకంలో మనం అందరం కూడా నడుచుకున్నటువంటి ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది. కాబట్టి మరి వారి జయంతిని అధికారికంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది పార్లమెంటులో. అదేవిధంగా మంత్రిని, అదేవిధంగా గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఆ శాఖ మంత్రులు ఏదైతే ఉన్నారో, ఒక కల్చర్ శాఖ మంత్రులు ఏదైతే ఉన్నారో వారిని కూడా కలిసి మరి ఈ యొక్క జయంతిని అధికారికంగా జరిపేటటువంటి అవకాశాన్ని కల్పించాలని వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు పరిశీలిస్తామని చెప్పి మేము కూడా మళ్ళీ నెక్స్ట్ సెషన్స్ అప్పుడు అందరం కూడా ఎంపీలు అందరం కూడా మేము కలిసి భారతీయ జనతా పార్టీ ఎంపీల మొన్న ఐదు మంది వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కూడా అందరం కూడా మళ్ళీ కలిసి దీని విషయాన్ని అది హోంశాఖ మంత్రి అమిత్ షా అమిత్ షా గారి దృష్టికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి విధంగానే కాకుండా వారి చరిత్రను కూడా ప్రతి ఒక్కరికి తెలిపే విధంగా తప్పకుండా మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, బంజారా సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతా కి, సంత్ సేవాలాల్ మహారాజ్ కి.
ఎన్నో సంవత్సరాలుగా గిరిజనులకు ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చేసుకున్నాం. గిరిజన భవనం కట్టించుకున్నాం, సేవలాల్ దేవాలయాన్ని కట్టించుకున్నాం, చదువుకుంటున్నాం, గిరిజన తాండాలను గ్రామ పంచాయతీ చేసుకున్నాం. నీళ్లు లేక అవస్థలు పడుతున్నటువంటి తాండాలు ఇలా సంతోషంగా ఉన్నాయి. సేవలాల్ మహారాజ్ మంచిగా చూడాలని, సంతోషంగా చూడాలని ఆ సేవలాల్ మహారాజ్ మహబూబ్నగర్ను, గిరిజన సోదరులను చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నా. సేవలాల్ మహారాజ్ కి.
రామ్ కేతోయో సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు శోభయాత్ర ర్యాలీ గడియారం చౌరస్తా నుండి మొదలై అయ్యప్పగుట్ట వరకు కొనసాగుతుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే అదేవిధంగా మన మనకు ఇలా తాత్కాలిక సెలవు దినంగా కాకుండా ఖచ్చితంగా అఫీషియల్ హాలిడేస్ ఇవ్వవలసిందిగా, అలాగే గోర్బోలిని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఈ శోభయాత్ర ర్యాలీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందరికి జై సేవాలాల్.
ఈరోజు మా జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ దగ్గర సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ శోభాయాత్ర తీసినాము. ఈ శోభాయాత్రకి రాజకీయంగా మరియు కుల మతాలు అతీతంగా తీయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఈ శోభాయాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి మహబూబ్నగర్లో ఉన్న గిరిజన బంజారాలు అందరూ చాలా మంది పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహం మెట్టుగడ్డ చౌరస్తాలో పెట్టాలి. మెట్టుగడ్డ చౌరస్తాని సద్గురు సేవాలాల్ మహారాజ్ చౌరస్తాగా ప్రకటించాలి.
మేము ఈ సే సేవాలాల్ జయంతి అనేది మేము ప్ర- ప్రతి ఏటా మూడు సంవత్సరాల నుండి మేము జరుపుకుంటున్నామండి. ఫిబ్రవరి పదిహేను తారీఖు రోజు మాది ఉంటుంది సే- సేవాలాల్ జయంతి అనేది. మేము ఘనంగా ప్రతిసారి మేము నిర్వహిస్తున్నాము. మా అధ్యక్షుడైన రఘు కేకేటి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతుంది. రఘు కేకేటి ఆ, మరియు ప్రధాన కార్య ఛత్రపతి, కోశాధికారి రాజేష్, ఇంకా ఉపాధ్యక్షులు రఘు వెంకీ విజయ్, మేము మేము మా మా టీం మొత్తం కలిసి ఈ శోభాయాత్రను ప్రతి సంవత్సరం మేము ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి ఆ, ప్రజలు కూడా బాగా మాకు బాగా సహకారం ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలండి.
ఈరోజు మనం ఈ శోభాయాత్రను జరుపుకోవడం జరుపుకుంటున్నాము. దీనికి అన్ని గ్రామాల నుంచి, మహబూబ్నగర్లోని అన్ని తాండాల నుంచి ఇట్లా ప్రజలు అందరూ వచ్చి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరియు మన పోలీస్ బృందానికి మరియు మీడియా మిత్రులందరికీ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈ శోభాయాత్రను గత మూడు సంవత్సరాల నుంచి భారీ ఎత్తున జరుపుకుంటున్నాము. ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి సేవాలాల్ జయంతి రోజున ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదిన సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరియు గత సంవత్సరం మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టుగా మెట్టుగడ్డని మెట్టుగడ్డ చౌరస్తాను సేవాలాల్ చౌరస్తా నామకరణం చేసి అక్కడ మా సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్టాపించి మాకు కొంత గౌరవాన్ని అందించాలని ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తూ.